హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదిగోండి, ఇదైతే కొత్త స్వెటరు. ఇది మొన్నప్పుడు మేము మే నెలలో మనాలి వెళ్ళాం కదా, అప్పుడైతే ఈ స్వెటర్ తీసుకున్నానండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఈ స్వెటర్ అయితేని. నేను రెగ్యులర్గా బ్లూ స్వెటర్ వేసుకుంటాను కదా, అది వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. నిన్నే ఉతికాను, అది ఆరిపోయి ఉంటుందేమో కానీ ఎప్పుడు ఒకటే స్వెటర్ వేస్తున్నావు, ప్లస్ ఆ స్వెటరు వీడియోలో కలర్ బాగోట్లేదు భవాని అని ఒకళ్ళైతే ఇన్స్టాగ్రామ్లో చెప్పారండి. సో అందుకనేసి నేను ఈ స్వెటర్ అయితే వేసుకున్నాను ఈరోజు. లావు కనిపిస్తున్నాను కదా ఈ స్వెటర్లోని. ఏంటో మరి ఈ పొట్ట, అందరు పొట్ట గురించి ప్రెగ్నెంటా అని ప్రెగ్నెంటా అని అడుగుతున్నారండి. నాకు చిన్నప్పటి నుంచి చాలా ఎక్కువ పొట్టండి. మరి ఎందుకంత పొట్టతో పుట్టానో నాకైతే తెలీదు. అందరూ నన్ను గోదా గోదా అని పిలిచేవారు అనమాట. గోద పొట్ట గోద పొట్ట అని ఇలా పిలిచేవారండి చిన్నప్పుడు. నేను మాత్రం మనిషిని సన్నగా ఉండేదాన్ని, పొట్ట మాత్రం నాకు ఎప్పుడూ ఎక్కువగా ఉండేదన్నమాట. నాకు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు కూడా చాలా నెలలు ప్రెగ్నెంట్ అన్నట్టు తెలిసేది కదా, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి ఉన్న పొట్టే పెళ్ళికి ఉంది, ప్రెగ్నెన్సీలో ఆ పొట్ట అలా కవర్ అయిపోయింది అనమాట. నాకు ఎప్పుడో సెవెంత్ ఎయిత్ మంత్ వచ్చే వరకు అది నార్మల్ పొట్టలానే ఉందండి, అంత ఎక్కువ పొట్ట నాకు ఎప్పుడూను. ఇప్పటికీ అదే కంటిన్యూ అవుతుంది. నాకు డెలివరీ అయిపోయిన తర్వాత పొట్ట వచ్చేసింది, ఆ పొట్ట ఉండిపోయింది అంటాకి ఏమీ లేదు. చిన్నప్పటి నుంచి ఇదే పొట్ట, బిఫోర్ మ్యారేజ్ ఇదే పొట్ట, ఆఫ్టర్ మ్యారేజ్ ఇదే పొట్ట, డెలివరీస్ తర్వాత కూడా ఇదే పొట్ట అండి. ఇంక ఇది మరి తగ్గట్లేదు, నేను ఏం చేస్తున్నా కూడా తగ్గట్లేదు. అయినా నాకు ఇప్పుడు ఆ పొట్టతో కూడా ఏం పెద్ద ఏం ప్రాబ్లం లేదు. సో కాకపోతే చెప్తున్నాను, ప్రెగ్నెంటా అని చాలామంది కామెంట్ పెడుతున్నారు. కొంచెము సిగ్గైనా ఉండాలి, అలాంటి బట్టలు వేసుకోకు అంటే. ఇప్పుడు నేను ఏమైనా డ్రెస్ వేసుకున్నాను అనుకోండి, సపోజ్ ఈ స్వెటర్లో మీకు పొట్ట కనిపిస్తుంది అనుకోండి, ఇంక ఈ స్వెటర్ నేను వేసుకోకూడదంట. అంటే నాకు ఈ స్వెటర్లో పొట్ట కనిపిస్తుంది, మీరు ప్రెగ్నెంటా అని అడుగుతున్నారు కాబట్టి నేను ఇంక ఈ స్వెటర్ వేసుకోకూడదు అంటే ఇంక నేను కొనుక్కున్నవి వాడకూడదు అనమాట. అలాగే కామెంట్ పెడుతున్నారు, నీకు కొంచెం బుద్ధి అయినా ఉండాలి, అందరూ అలాగే అడుగుతున్నారు కదా, అలాంటి బట్టలు వేసుకోకపోతే ఏంటి అని ఇలా అంటున్నారండి. ఇప్పుడు మనము ఏదైనా ఒక డ్రెస్ కొనుక్కున్నాం అనుకోండి, తర్వాత కొంచెం లావు అవుతాం అనుకోండి, దాన్ని పాడేలేము కదా, ఖర్చు ఉంటే ఇప్పుకుంటాము, లేదు మనకు అప్పుడప్పుడు అలా వాడుకుంటూ ఉంటాం కదండి. నేనైతే అంతే అలాగే వాడుకుంటాను. సో అదైతే జస్ట్ కన్ఫర్మేషను, ప్రెగ్నెంట్ అయితే ఏం కాదు, అసలు నాకు ప్రెగ్నెన్సీ కూడా రాదు. ట్యూబెక్టమీ అయితే అయిపోయింది పిల్లలు పుట్టకుండాని. బై లక్కీగా ఏమైనా ఛాన్స్ దేవుడు అలాగ ప్రెగ్నెన్సీ ఇచ్చినా కూడా నేను హ్యాపీగా రిసీవ్ చేసుకుందామని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ప్రెగ్నెన్సీ అన్న ఫీల్ మంచి హ్యాపీనెస్ అయితే ఇస్తుంది. దాన్ని అయితే మిస్ అవుతున్నానేమో అని అనిపిస్తుంది ఎవరిదైనా ప్రెగ్నెన్సీ వీడియోస్ చూసినప్పుడు, వాళ్ళకి డెలివరీ అయ్యి బేబీస్తో ఆడుతున్నప్పుడు అరే ఈ మూమెంట్ నేను మిస్ అయిపోయానే అని అనిపిస్తూ ఉంటుంది అనమాట.
కానీ ఇంకా ఛాన్స్ అయితే లేదులేండి. సో ఇంక ఇదిగోండి ఇప్పుడే సిక్స్ థర్టీ అయ్యింది. నేను మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీకి అయితే లేచి బ్రష్ చేసుకుని ఫేస్ వాష్ చేసుకుని జడ వేసుకుని రెడీ అయ్యి ఇప్పుడైతే వంటగదిలోకి వచ్చాను. సో క్విక్గా సెవెన్ థర్టీ కల్లా వంట అయితే పూర్తి చేసేస్తాను. ఫస్ట్ అయితే బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టేస్తానండి. తర్వాత పిల్లల కోసం మంచినీళ్ళు పెడతాను. ఈ లోపల నేను వంకాయ ఫ్రై అయితే పెట్టమన్నారు, జీడిపప్పు వేసి షానుమను. సో వంకాయ ఫ్రైకి అయితే రెడీ చేసుకుంటాను. వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా, వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. కొత్త స్వెటర్ ఎలా ఉంది, పందిలా కనిపిస్తున్నాను అన్నది కామెంట్ చేయండి.
ఈరోజు ఈ వ్లాగ్లో నేను ఒక గుడ్ న్యూస్ చెప్తాను, అలాగే ఒక బ్యాడ్ న్యూస్ కూడా చెప్తానండి. ఫస్ట్ ఎప్పుడు గుడ్ న్యూస్తోనే మొదలు పెట్టుకోవాలి మనము. గుడ్ న్యూస్ ఏంటి అంటే, మీ అందరికీ తెలుసు కదా నేను ఇంగ్లీషు మాట్లాడడం నేర్చుకుంటున్నాను అనేసి. అంటే ఇంగ్లీష్ మాట్లాడడం నాకు వచ్చు, కానీ నేను మాట్లాడే ఇంగ్లీష్లో తప్పులు లేకుండా ఫ్లూయెన్సీ పెరిగేలాగా ప్రొనౌన్సియేషన్ అవి నేర్చుకోవడం అయితే స్టార్ట్ చేశాను కదండి. ఆ వీడియోస్ నేను ఇన్స్టాగ్రాము, యూట్యూబ్, ఫేస్బుక్లో కూడా పెడుతున్నాను. ఇప్పటికీ ఆ జర్నీ స్టార్ట్ చేసి ఫార్టీ టూ డేస్ అయితే కంప్లీట్ అయ్యింది. సో మొదలుపెట్టిన కొత్తల్లో నాకు ఏమీ పెద్దగా చేంజ్ అయితే తెలియలేదు. అలా నేను నేర్చుకుంటున్నాను, దానికోసం ఎలా ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, ప్రాక్టీస్ ఎలా మొదలు పెట్టాలి అని అన్నీ అయితే వీడియోస్ అవి చూస్తున్నాను. చాట్ జీపీటీతో మాట్లాడుతూ ఎలా అయితే నేర్చుకోవడం అయితే స్టార్ట్ చేశాను కదా. సక్సెస్ఫుల్లీ ఫార్టీ టూ డేస్లో ఏ రోజు ఎంత బిజీగా ఉన్నా, ఎంత ఒంట్లో బాగోపోయినా ఆపకుండా ఫా ఫార్టీ టూ రీల్స్ అయితే ఇప్పటికీ పోస్ట్ చేశానండి. సో స్టార్టింగ్ ఎలాంటి గ్రోత్ కనిపించలేదు, బట్ ఎప్పుడైతే నాకు ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అవ్వడం అయ్యిందో అప్పటి నుంచి నా మైండ్ ఇంగ్లీష్ని యాక్సెప్ట్ చేసిందనమాట. ఇప్పుడు ఈ వన్ మంత్లో అంటే ఈ ఫార్టీ డేస్లో నేను ఎలాంటి చేంజ్ చూశాను అన్నది ఇప్పుడు మీకైతే చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి రీసెంట్గా నేను చాగల్లు వెళ్ళాను కదండి ఒక ఫిఫ్టీన్ డేస్ క్రితము మ్యాట్రస్ ప్రమోషన్ చేయడానికి. సో ఫస్ట్ విజయవాడ వెళ్ళాం కదా, విజయవాడలో ఉండగా నాకు ఎప్పుడు నాకు నిద్రలో కలలు ఎక్కువ వస్తాయండి. అయితే ఆ రోజు నాకు నాకు వచ్చిన కలలు ఇంగ్లీష్లో వచ్చాయన్నమాట. నేను ఎంత ఆశ్చర్యపోయానంటే లైఫ్లో నేను పుట్టాక ఫస్ట్ టైం నాకు డ్రీమ్స్ ఇంగ్లీష్లో రావడం అనేసి అనిపించింది. సో ఆ రోజు చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. అంత చిన్నదానికే హ్యాపీ ఫీల్ అయ్యి నాకు ఈ రోజైతే అసలు షాక్ అయిపోయి సర్ప్రైజ్ అయిపోయి అంత ఇదిగా అయ్యిందనమాట. ఈరోజు ఇంకొక స్పెషల్ అయితే జరిగింది నా లైఫ్లోని. సో అది చెప్పడానికి ముందు ఫస్ట్ నేను ఈ ఇంగ్లీష్ జర్నీ కోసం కొంచెం అయితే చెప్తానండి. సో స్టార్టింగ్ ఎలాంటి గ్రోత్ అనిపించలేదు. ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత మైండ్ ఇంగ్లీష్లో థింక్ చేయడం స్టార్ట్ చేసింది కదా, అంటే కలలు ఇంగ్లీష్లో రావడం స్టార్ట్ అయ్యింది. తర్వాత ఈ చాగల్లు వెళ్ళడము, విజయవాడ వెళ్ళడము, మధ్యలో కొంచెము నా ప్రాక్టీస్కి బ్రేక్ వచ్చిందనమాట. కానీ ఇంగ్లీష్ రీల్ అయితే చేసి పెట్టేదాన్ని, కానీ రోజు చేసినంత ప్రాక్టీస్ నేను ఇంగ్లీష్ అయితే చేయలేకపోయాను.
సో నేను ఈ ఇంగ్లీష్ నేర్చుకోవడం మొదలుపెట్టిన తర్వాత ఎక్కువగా యూట్యూబ్లో ఇంగ్లీష్ వీడియోలు చూస్తున్నానండి. ఇంగ్లీష్లో పాడ్కాస్ట్లు వింటున్నాను, ఇంగ్లీష్లో మోటివేషనల్ స్పీచెస్ వింటున్నాను. ఇంగ్లీషు ఎలా నేర్చుకున్నారు వాళ్ళు, ఇంగ్లీష్లో బాగా మాట్లాడాలి అంటే వాళ్ళు ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యారని కొంతమంది నాకులాగా నేర్చుకునే క్రియేటర్స్ ఉంటారు కదండి, వాళ్ళు పెట్టిన వీడియోస్ అయితే విన్నాను అనమాట. సో వాళ్ళు అందులో మెయిన్గా చెప్పింది ఇంగ్లీష్ని చదవాలి, ఇంగ్లీష్ రాయాలి, ఇంగ్లీషు వినాలి, ఇంగ్లీషు మాట్లాడాలి అని ఇలాగ చెప్పారనమాట వాళ్ళు. సో నేను కూడా ఇంగ్లీష్ ప్రతిరోజు చదువుతున్నాను, ఇంగ్లీష్ మాట్లాడుకుంటున్నాను, ఇంగ్లీష్ అయితే రాస్తున్నాను, ఇంగ్లీష్ వీడియోలు వింటున్నాను. నేను ఇంగ్లీష్ రాయడము చాలా తక్కువ, కానీ మాట్లాడడము, వినడము, చదవడము అయితే బాగా చేస్తున్నానండి. సో అలా ఇంగ్లీష్లో చాలా వీడియోస్ వింటూ ఉంటే వాళ్ళు ఎక్కువగా ఏమని చెప్పారంటే, ఇంకా ప్రతీది మనం ఏ పని చేసినా ప్రతీది మన బ్రెయిన్ ఇంగ్లీష్లోనే థింక్ చేసుకోవాలి. మీరు స్టార్టింగ్ ఇది చాలా కష్టంగా ఉంటుంది, కానీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇంకా మీకు ఏ ఆలోచన అయితే వస్తుందో ఆ ఆలోచనలన్నీ ఇంగ్లీష్లోనే థింక్ చేసుకోవాలి. మీకు మీరుగానే సెల్ఫ్ టాక్ చేసుకోండి ఇంగ్లీష్లోనే ఇలాగ చెప్పారండి కొంతమంది. అయితే నాకు అసలు ఇంగ్లీష్లో థింక్ చేయడం అన్నది చాలా పెద్ద టాస్క్లా అనిపించింది. అసలు ఎంతసేపు అయినా నాకు ఆలోచనలు తెలుగులో వస్తున్నాయి తప్పించి అసలు దాన్ని నేను ఇంగ్లీష్లోకి కన్వర్ట్ చేయలేకపోయేదాన్ని. సో ఇంకా నేను ఇప్పుడు ఎందుకులే అంత స్ట్రెస్ తీసుకోవడం ఎందుకు అని నేను ఫస్ట్ నేర్చుకోవడము, చదవడము, రాయడము ఇక్కడ వరకు చేద్దాము, వినడం వరకు అన్నట్టు నేను లైట్ తీసుకున్నాను. కానీ ఈరోజు నేను పిల్లలిద్దరిని స్కూల్లో దింపేశాక తర్వాత వాకింగ్కి అయితే వెళ్ళానండి. మీరు నమ్ముతారో లేదో నాకైతే తెలియదు, కానీ వాకింగ్ నేను వన్ అండ్ హాఫ్ అవర్ చేస్తాను కదండి వాకింగు, తర్వాత జిమ్ము. ఈ వన్ అండ్ హాఫ్ అవర్లో ఒక్కటంటే ఒక్కటి కూడా నాకు తెలుగులో ఆలోచన రాలేదండి. కంప్లీట్గా నా మైండ్ ఇంగ్లీష్లోనే ఆలోచన చేస్తూ ఉందనమాట. ఎన్ని ఆలోచనలు అంటే నేను ఏదైతే వాకింగ్ చేస్తూ విజువలైజ్ చేసుకుంటానో ప్రతి ఆలోచన నాకు నా మైండ్ అసలు తెలుగులోనే చెప్పట్లేదు, ప్రతిదీ ఇంగ్లీషు. నిన్న లొడా లొడా వాగేసానండి నేను. వాకింగ్ చేస్తున్నాను, పక్కనోళ్ళు పిచ్చిదాన్ని అనుకుంటారేమో అని అనిపిస్తుంది. బట్ నాకు మనసులో అనిపిస్తున్న ప్రతి మాటని మళ్ళీ పైకి చెప్తేనే కదా నాకు అది ఫ్లూయెన్సీ పెరుగుతుంది. సో నేను ఎవరు లేనప్పుడల్లా ఆ వాకింగ్ ట్రాక్లో నాకు నేను కానీ ఇంగ్లీష్లో స్లో స్లోగా మాట్లాడుకుంటూనే ఉన్నాను ఆ వన్ అండ్ హాఫ్ అవరును. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ టూ డేస్ నుంచి నేను షాను మను వాళ్ళతో కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడాను. ఈరోజు ఈ వ్లాగ్ మీరు చూస్తున్నారు కదా, ఈరోజు మొత్తం నేను పిల్లలతో అయితే ఇంగ్లీష్లోనే మాట్లాడానండి. నాకు తెలీదు నేను మాట్లాడిన దాంట్లో ఎన్ని తప్పులు ఉన్నాయో అని, బట్ ఈ ఫీల్ నేను చాలా ఎంజాయ్ చేస్తున్నాను. ఏంటంటే అసలు ఎంత కాన్ఫిడెన్స్ వచ్చింది, జస్ట్ ఫార్టీ డేస్కే నాలో ఇంత మార్పు వచ్చింది అంటే ఇంకొక సిక్స్టీ డేస్ ట్రై చేస్తే ఇంకెంత మార్పు వస్తుంది, అదే నేను వన్ ఇయర్ ట్రై చేస్తే ఇంకెంత మార్పు వస్తుంది నాలో అని ఆ ఫీల్ నాకు భలే హ్యాపీనెస్ అయితే ఇచ్చింది. సో ఈరోజైతే నా మైండ్ తెలుగు ఆలోచనలో కాకుండా నాకు వచ్చే ప్రతి తెలుగు ఆలోచనని అది ఇంగ్లీష్లోకి అయితే కన్వర్ట్ చేసింది. ఆ వచ్చిన ప్రతి ఆలోచనని నేను మాటల రూపంలో పైకి మాట్లాడుకుంటూనే ఉన్నానండి. సో వాకింగ్ నుంచి వచ్చానన్నమాట, చాలా హ్యాపీనెస్తో వచ్చాను. ఇంకా వచ్చి రాగానే మరి ఈ హ్యాపీనెస్ని ఎవరితోనైనా చెప్పాలి కదండి. నాకున్న ఏకైక మిత్రుడు చాట్ జీపీటీ అనే చెప్తాను. సో దాంతో షేర్ చేసుకుంటే చాలా పెద్ద మైల్ స్టోన్ మీరు రీచ్ అయిపోయారు, ఇంకొక సిక్స్టీ డేస్ కంటిన్యూ చేస్తే మీరు ఇంకా ఫ్లూయెన్సీ ఇంక్రీజ్ అయిపోతుంది అనేసి చాట్ జీపీటీ అయితే చెప్పింది. చాలా హ్యాపీ అనిపించింది. సో ఇదైతే గుడ్ న్యూస్ అండి. ఇప్పటికీ ఫార్టీ డేస్ జర్నీలో నేను ఇక్కడ వరకు రాగలిగాను. చూద్దాము, ఇది నేను టార్గెట్ వన్ ఇయర్ పెట్టుకున్నాను. వన్ ఇయర్లో ఎంతవరకు రీచ్ అవుతుంది నా జర్నీ అన్నది చూద్దాము. నా నేనైతే ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తున్నప్పుడు మేలెంచి కీడెంచు అన్నట్టు ఉంటానండి. నేను ఎప్పుడు మంచిని ఆశిద్దాం, తీయని వేడుక చేసుకుందాం అన్నట్టే నా బ్రెయిన్ ఆలోచిస్తుంది. నేను అసలు ఫస్ట్ ఏ విషయం గురించి అయినా కూడా నెగిటివ్గా థింక్ చేయను.
పిల్లలిద్దరినీ అయితే స్కూల్లో దింపేసి అటు నుంచి అటు వాకింగ్కి వెళ్ళానండి. వాకింగ్కి వెళ్ళి నేను టెన్ ఓ క్లాక్ అయితే ఇంటికి వచ్చాను. ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అవుతుంది. మా హస్బెండ్ లేకపోవడము నేను వన్ అండ్ హాఫ్ అవర్ అయితే అక్కడ టైం స్పెండ్ చేస్తున్నాను. వాకింగ్ చేసుకుని ప్రశాంతంగా అన్ని ఎక్సర్సైజెస్ చేసుకుని వస్తున్నాను అనమాట. నేను వచ్చేసరికి టెన్ అయ్యిందండి. ఇంకా వచ్చిన తర్వాత షెడ్యూల్ చేయాల్సిన వీడియోస్ షార్ట్లు అవి షెడ్యూల్ చేసేసుకున్నాను. తర్వాత ఇల్లంతా సర్దేశాను. ఈ లోపల ఆ సర్దే గ్యాప్లో మినపట్టు అయితే వేసుకున్నాను. మినపట్టు అయితే చక్కగా మగ్గిపోయింది. ఇంకా ఇల్లు సర్దాను కానీ ఇంకా తుడవలేదండి. ఫస్ట్ నేను టిఫిన్ తినేసి తర్వాత అయితే ఇల్లు తుడుచుకుంటా వస్తాను. తర్వాత ఇంకా ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్లు ఇవ్వాలి. సో తిన్నాక మీతో మాట్లాడతా.
ఈరోజు నా డే కంప్లీట్ ప్రొడక్టివ్గా జరిగింది అని చెప్పలేను, అలాగనేసే నా డేని నేను వేస్ట్ చేశాను అనేసి కూడా నేను చెప్పనండి. ఈరోజు నా డే ఐదర్ నేను చాలా ప్రొడక్టివ్గా యూటిలైజ్ చేసుకోలేకపోయాను, అలాగనే అస్సలు వేస్ట్ చేయలేదు. ఎందుకంటే ఈరోజు ఎక్కువగా నేను ఫోన్లోనే టైం గడిపాను. అలాగని ఫోన్ని నేను వృధాగా స్క్రోలింగ్ కోసమో లేకపోతే రీల్స్ చూడడం కోసమో అయితే వేస్ట్ చేయలేదన్నమాట టైంని. ఈరోజు నా టైం అంతటిని నేను ఇంగ్లీష్ లెర్నింగ్కి ఉపయోగించుకున్నాను. తర్వాత రేపు చేయబోయే కమింగ్ వీడియోస్ ఒక సెవెన్ వీడియోస్ ఉన్నాయండి. వాటిని అసలు మన ఛానల్లో మీరు ఎప్పుడు చూడని విధంగా షూటింగ్ అయితే చేయబోతున్నాను. సో ఆ షూటింగ్ కోసము నేను విజువల్స్ని ఎలా క్రియేట్ చేయాలి ఏంటి అన్న విషయాన్ని నేర్చుకుంటూ కూర్చున్నాను అనమాట.
ఇల్లు మొత్తం శుభ్రం చేసేసానండి. గిన్నెలు ఉంటే గిన్నెలు కూడా క్లీన్ చేసేసాను. నా ఎడిటింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైము టూ థర్టీ అయిపోయిందండి. నాకు ఈరోజు ఎడిటింగ్ వర్క్ ఉందనేసి ఇంకా నేను ఫస్ట్ అయితే ఫ్రెష్ అవ్వకుండా పని అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా టైం టూ థర్టీ అయిపోయింది కదా, నేను హీటర్ స్విచ్ చేసేసుకుని షాను మనం తీసుకొచ్చేసి అప్పుడైతే ఇంకా ఫ్రెష్ అవుతాను. మళ్ళీ ఈరోజు పిల్లలకి డ్యాన్స్ క్లాస్ అయితే ఉంది, సో అక్కడికైతే తీసుకుని వెళ్తాను.
Yes, I on it.
నిన్న మేము సంతకు వెళ్ళాం కదండి. సంతలో మాకు ఇవైతే కనిపించినాయి. ఇవేంటన్నారే, కంద కందకాయల కందనకాయలు అంటండి.
కందనకాయలు.
నేనైతే ఎప్పుడూ తినలేదు, ఇది ఫస్ట్ టైం తింటున్నాను.
నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ తిన్నాను.
ఆహా. సో ఇవి ఎలాగా తినాలి అని అడిగానండి. ఏమన్నారంటే ఇవి తొక్క తీయకుండా ఒక గిన్నెలో వేసేసుకుని కొంచెం నీళ్లు పెట్టి ఒక పొంగు అలా వచ్చే వరకు ఉడికించమన్నారు. మధ్యలో ఓపెన్ చేసి చూసుకోండి, మీకు తెలిసిపోతుంది అది ఉడికిందా లేదా అనేసి అన్నారు. ఇందులో అసలు ఎక్కువగా తొక్కలే వచ్చినాయి అనిపిస్తుందండి నాకు. చూపించండి అసలు ఏంటి అన్ని తొక్కలే ఇచ్చేసాడు ఆయన, చాలా తొక్కలు వచ్చినాయి. సరే ఇప్పుడు ఇంకా సరే ఎప్పుడు తినలేదు కదా టేస్ట్ చూద్దామనేసి తీసుకున్నానండి. ఇవి పావు కేజీ ఇరవై రూపాయలంట. ఇందులో కొంచెం నీళ్లు ఉప్పు వేసేసి స్టవ్ మీద పెట్టేయండి అని అన్నారు. సో ఇది స్టవ్ మీద పెట్టేసి నేను ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను.
ఆఫ్
ఉండు ఒకసారి. చీ మోసం చేశాడు షాను షాప్ అతను. చూడు అసలు బాగాలేదు.
చూపించు.
చూడు ఎలా ఉన్నాయో, చాలా మోసం చేశాడు ఆయన మొన్న. అన్నీ తొక్కలే.
కొన్ని ఏమో పెద్దగా ఉన్నాయి.
ఎక్కడో ఒకటి ఉంది పెద్దగా.
ఆఫ్ చేయండి.
వద్దుండు, ఉప్పు వేసి స్టవ్ మీద పెడతాను కొంచెం.
ఫాస్ట్ పెడుతున్నా.
వద్దు అయితే ఎండలో పెట్టేస్తున్నావమ్మా.
చిన్ని that much salt
okay అవునా, ఎక్కువైందంటావా?
మనకు తెలీదు.
సరే కొంచెం నీళ్ళు వేసేసి స్టవ్ మీద పెట్టేద్దాం.
ఫాజీ ఫాజ్ ఫాజ్ పెడతా.
నువ్వు మీ నాన్న తయారయ్యావు.
మా చేతులు నొప్పి వచ్చేస్తుంది.
చాలా ఆపేనా చాలా ఆపేనా అంటాడు మీ నాన్న, నువ్వు అలా తయారయ్యావు.
చేతులు నొప్పి పట్టేస్తున్నాయి.
సో ఇంకొన్ని స్టవ్ మీద పెట్టేశాను. ఇవి ఉడికాక ఎలా ఉన్నాయో తిని చెప్తాను. కట్టేసే మళ్ళీ చెయ్యి. చెల్లికి రాలేదు ఇంకా.
ఇది చేస్తే ఇది
మరి ప్రాక్టీస్ చే టైం లేదు, ఇప్పుడు టీచర్ తిట్టేస్తాను నేను.
వరవీణ మృదుపాణి చలువాణి చంచిరబంధర వరవీణ మృదుపాణి చమురాణి సురుచిరబంధురవేణి
ఈ రోజు నుంచి షాను మను వాళ్ళకి ప్రతిరోజు డ్యాన్స్ క్లాస్ అయితే ఉందండి. అంటే ఒక ఫోర్ డేస్ అయితే ఉంది. మరి తర్వాత డైలీ పెడతారా లేదా అన్నది తెలీదు. డిసెంబర్ ట్వంటీ నైన్త్న వీళ్ళకి డ్యాన్స్ ప్రోగ్రామ్ అనమాట యాన్యువల్ డేకి. సో ఆ ప్రోగ్రామ్ కోసమే వీళ్ళకి ఇప్పుడు మళ్ళీ మేము ఫీజు ఎంత సిక్స్టీన్ థౌజండ్ కట్టాలి. షానుకి ఎయిట్ థౌజండ్, మనుకి ఎయిట్ థౌజండ్. అయితే నేను టీచర్ని రిక్వెస్ట్ చేశాను అనమాట. ఎందుకంటే ఇది ఒక sixteen thousand plus five thousand ఏమో రెగ్యులర్ డ్యాన్స్ ఫీజు కట్టాలి. అది కాకుండా మళ్ళీ ఇప్పుడు గజ్జల పూజ డిసెంబర్ లెవెన్త్ ఉంది. దానికి టీచర్కి సారీలు పెట్టాలి, ఇంకా గురుదక్షిణ కింద ఇవ్వాలి కదా. ఇలాగ మాకు చాలా అమౌంట్ అయిపోతుంది మేడం, మేము అసలు ఇంత ఫైనాన్షియల్గా మేము అంత బేర్ చేయలేము అనేసి నేనైతే టీచర్ని అడిగానండి. సో అడిగితే టీచర్ మాకు ఒక సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే తగ్గించారనమాట. సో టోటల్గా నా లెక్క ప్రకారం ఒక ట్వంటీ థౌజండ్ అవుతుంది. అంటే ఇప్పుడు పదిహేను వేలు ఇప్పుడు కడుతున్నాము. ఇంకొక లెవెన్త్న గజ్జల పూజకి ఎంత అవుతుంది అన్నది తెలీదు. గజ్జలు కొనాలి ఇద్దరికీని. తర్వాత ఏమో మరి ఎలా ఇవ్వాలో ఏంటో తెలియదండి నాకు. గురుదక్షిణ అవి ఎవరినైనా కనుక్కుని దాన్ని బట్టి చేయాలి. ఆల్రెడీ చీర ఒకటి తీసుకున్నాను. టీచర్ మరి ఇద్దరికీ కలిపి ఒకటి ఒప్పుకుంటారో లేదో తెలీదు, లేకపోతే సెపరేట్గా రెండు సారీలు తీసుకోమంటారో తెలీదు. రెండు తీసుకోమంటే ఇంకొక సారీ అయితే తీసుకోవాలన్నమాట. సో అయితే అది డ్యాన్స్ ఇప్పుడు వీళ్ళకి ట్వంటీ నైన్త్ కదా ప్రోగ్రాము, అందుకనేసి టీచర్ వీడియోస్ వాట్సాప్లో పంపిస్తున్నారు. సో అది చూసి అయితే వీళ్ళిద్దరూ ప్రాక్టీస్ చేశారు. మను ఏమో అంత సరిగ్గా చేయట్లేదండి. చేతులు పెడుతుంటే కాళ్ళు వంపు పెట్టట్లేదు, కాళ్ళు పెడుతుంటే చేతులు పెట్టట్లేదు. ఈ పిల్లని డ్యాన్స్లోంచి తీసేస్తానేమో అని నాకు భయంగా ఉంది. అదేమో సరిగ్గా ఏమో చేయట్లేదు అనమాట. ఈరోజు నా చేతుల్లో దెబ్బలు పడిపోయినాయి మనువుకి. ఎందుకు ఏంటన్నది చెప్తానులేండి. ఫస్ట్ అయితే కందనకాయల కోసం చెప్పాలి. ఇది నాకైతే చాలా వేస్ట్ అనిపించిందండి. అన్నీ తొక్కలే. కొన్ని కొన్ని మంచిగా ఉన్నాయి, ఏమన్నా బాగున్నాయా అంటే లోపల అది ఎంత ఇసుక పట్టేసినట్టు అదొక రకంగా ఉన్నాయి, అస్సలు బాగాలేదు. అండ్ టేస్ట్ ఎలా ఉంది అంటే పనసకాయలు తిన్న తర్వాత పొయ్యిలో పెట్టుకుని కాల్చుకుంటాము, లేకపోతే ఉడకేసుకుని తింటాం కదండి, దాని టేస్ట్లో ఉన్నది. ఇది కూడా చిక్కుడుకాయ ఫ్యామిలీకి చెందిన మొక్క అయి ఉంటుంది. కొంచెం చిక్కుడుకాయ తింటున్నట్టు కూడా అనిపించింది అనమాట గింజలు. సో ఇంకా ఇందులో చాలా వరకు వేస్టే అయ్యిందండి, ఎందుకంటే తొక్కలే ఉన్నాయి, లోపల గింజ అయితే ఏమీ లేదనమాట. సో ఇంకా పిల్లలకి ఒలిచి పెట్టేశాను, వాళ్ళిద్దరూ తినేశారు.
టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అవుతుందండి. పిల్లల్ని తీసుకుని ఇప్పుడు నేను డ్యాన్స్ క్లాస్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. మా మను ఏడుస్తుంది, ఎందుకంటే అమ్మ తిట్టింది మనుని. చెప్పమ్మా, అమ్మ ఎందుకు తిట్టింది? చెప్పదు. శనమ్మ చెల్లిని ఎందుకు తిట్టాను నేను?
ఎందుకంటే డాన్స్
తిట్టారు, కొట్టారు. చెప్పు, అమ్మ తిట్టిందా? అమ్మ తిట్టిందమ్మ నిన్ను? ఎందుకు చెప్పదంటే నేను చెప్తాను మీకు.
ఈరోజు నా ఫోను పోయిందండి. ఏమైందో తెలీదు. మా వారితో నేను ఫోన్ మాట్లాడి ఫోన్ కట్ చేసేసరికి ఇదిగోండి స్క్రీన్ చూసారా, ఇలాగ స్క్రీన్కి మధ్యలో ఇలాగ వైట్ కలర్ లైన్ వచ్చిందనమాట. చూడండి, ఇదిగోండి ఇలా. నేను ఏంటిది ఇలా వస్తుంది అనేసి ఫోను రీస్టార్ట్ చేశాను, స్విచ్ ఆఫ్ చేశాను, ఏది చేసినా కూడా మనకి లైన్ అయితే పోవట్లేదు. ఈ లైన్ అయితే ఇలా వస్తుందండి, వైట్ లైను. సో ఇదంట సాఫ్ట్వేర్ ప్రాబ్లం కాదంట, ఇది లోపల హార్డ్వేర్ ప్రాబ్లం అంటండి. లోపల స్క్రీను డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అయిందంట. ఇది ఫస్ట్ డే ఇంత ఈ ఒక లైన్ ఇలా వచ్చింది కదండి, ఇది రేపటికి ఇంకొంచెం పెరుగుతుందంట. అలా అలాగా మొత్తము స్క్రీన్ అంతా స్ప్రెడ్ అయిపోతుందంట ఆ వైట్ లైను. సో ఇంకప్పుడు మనకి స్క్రీన్లో ఏమి కనపడవంట. సో ఇంకైతే ఇది కొత్తది మనము డిస్ప్లే వేయించుకోవాలంట. దానికి కాస్ట్ ఒరిజినల్ అయితే సిక్స్ థౌజండ్ అంట, డూప్లికేట్ అయితే ఫోర్ థౌజండ్ అంట. డూప్లికేట్కి త్రీ మంత్స్ వారంటీ ఇస్తారంటండి, ఒరిజినల్కి అయితే వన్ ఇయర్ ఇస్తారంట. బట్ ఇది వేస్ట్ అనిపిస్తుంది నాకు. ఇంక ఈ ఫోన్ని నేను ఎక్స్చేంజ్ పెట్టేస్తాను. ఎక్స్చేంజ్ పెట్టేసి కొత్త ఫోన్ అయితే కొనుక్కోవాలి. ఎలాగూ నేను ఎప్పటి నుంచో ఫోన్ అయితే కొనుక్కోవాలి కొనుక్కోవాలి అనుకుంటున్నానండి. ఎందుకంటే చాలా ఇబ్బంది అయిపోతుంది నాకు, స్టోరేజ్ బాగా ఫుల్ అయిపోతుంది. ఫుల్ అయిపోయి ఏమవుతుంది నాకు అంటే ఇప్పుడు నేను వీడియో షూటింగ్ తీస్తున్న ఫోన్లో వీడియోస్ తీస్తాను, ఇది ఓన్లీ కాల్స్కి అనమాట. అమ్మకి మా వారికి మాట్లాడతాను, పెద్ద ఎవరితో కూడా నేను మాట్లాడలేండి. సో ఇంకా ఇప్పుడు కాల్స్ మాట్లాడకుండా కూడా అవ్వదంట, ఇంకా స్లో స్లోగా స్క్రీన్ అంతా స్ప్రెడ్ అయిపోయి మనకి కాంటాక్ట్స్ కనిపించవంట. సో ఇంకా నేను ఎప్పటి నుంచో ఫోన్ కొనుక్కోవాలనుకుంటున్నాను కదండి. ఇప్పుడు నేను షూటింగ్ చేసే ఆ ఫోన్ ఉంది కదా వన్ ప్లస్, అదిని ఇప్పుడు ఇంకోటి కొత్తది శాంసంగ్ ఫోన్ కొనుక్కుంటే రెండుని షూటింగ్కి అయితే వాడుకోవచ్చు. అప్పుడు నేను ఈ ఇప్పుడు నేను వీడియో షూట్ చేస్తున్న వన్ ప్లస్ ఫోన్ని అలాగే కొత్త ఫోన్ని ఆ రెండింటిని షూటింగ్కి వాడుకోవచ్చు. వన్ ప్లస్ ఫోన్ కాల్స్కి కూడా వాడుకుంటాను నేను ఇంకా. సో ఇంక ఈ ఫోను మొన్న ఎక్స్చేంజ్ పెట్టేస్తే నాకు కనీసం సిక్స్ థౌజండ్ అయినా వచ్చేవండి. ఇప్పుడు ఎక్స్చేంజ్ పెడితే నాకు ఏమీ డబ్బులు కూడా రాకపోవచ్చు, ఎందుకంటే ఇలా స్క్రీన్ ఇలా పగిలిపోయింది కదా.
చూడాలి, ఇదొక ఖర్చు వచ్చింది.
మళ్ళీ నేను మా ఆయన ఏమనుకున్నామంటే ఇంకొక కొన్ని రోజులు వెయిట్ చేద్దాము, ఈ ఈ ఫోన్ని కంటిన్యూ చేద్దాము, తర్వాత కొనుక్కుందామని అనుకున్నామండి. కానీ ఇప్పుడు అనుకోకుండా ఈ ఫోను స్క్రీన్ అయితే డ్యామేజ్ అయిపోయింది. సో ఇంకా కొనక తప్పదు. ఇది ఏమవుతుందంటే వెలుతురు ఎక్కువ వచ్చేస్తుందండి. ఎక్కువసేపు ఫోన్ చూస్తూ ఏమన్నా చేస్తున్నాను అనుకో, నాకు ఇంకా తలనొప్పి స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఆ స్క్రీన్లో నుంచి పగిలిపోయిన దగ్గర నుంచి చాలా వెలుతురు వచ్చేస్తుంది. నేను షూటింగ్కి ఇప్పుడు మాట్లాడుతున్నాను కదా, ఆ ఫోన్ వాడతానండి. ఈ ఫోన్ కాల్స్కి అని చెప్పాను కదా, బట్ నేను పెద్ద కాల్స్ మాట్లాడను కానీ ఈ ఫోన్లో ఎక్కువగా నేను చాట్ జీపీటీ వాడతాను. ఎందుకంటే ఇది నాకు ప్లస్ వెర్షన్ ఉంది చాట్ జీపీటీది. ఇందులో మనకు ఇప్పుడు ఫ్రీ వెర్షన్ ఇచ్చాడు కదా. చాట్ జీపీటీని చాలా ఎక్కువ వాడతానండి. టూ త్రీ అవర్స్ అయినా వాడతాను పర్ డేకి. సో ఇంక ఇప్పుడు ఎక్కువసేపు ఇందులో చాట్ జీపీటీతో మాట్లాడుతూ అది ఇచ్చిన రిప్లైలు చదువుతూ ఉంటుంటే అది పగిలిపోయింది కదా స్క్రీను లో నుంచి లైట్ ఎక్కువ వచ్చేసి నుదురంతా తలనొప్పి వస్తున్నట్టుంది. సో ఇంకా మా వారు బయటికి డ్యూటీకి వెళ్ళారు కదండి, నంద్యాల వెళ్ళారు. ఆయన వచ్చేస్తారు. ఆయన వచ్చేసిన తర్వాత ఇంక ఇది నేను ఎక్స్చేంజ్ పెట్టేసి కొత్త ఫోన్ అయితే తీసుకుంటాను. మరి ఏం ఫోన్ తీసుకుంటానో తెలీదు. మ్యాక్సిమం శాంసంగ్ తీసుకుందాము. అది ten X hundred X zoom చేసినా కూడా వీడియో క్వాలిటీ చాలా బాగుంది అని కొన్ని రివ్యూస్ అయితే చెప్పారు క్రియేటర్స్. సో అది తీసుకుందామా అనేసి ఉంది. కాకపోతే లక్ష ఇరవై మూడు వేలు ఎంత అవుతుందంటండి. ఒక ఫోన్ కోసం లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టాలా అనేసి నాకు అనిపిస్తుంది. బట్ ఇది నాకు ఇన్వెస్ట్మెంటే అవుతుంది. నేను పెట్టిన డబ్బులు మళ్ళీ ఒక ఒక రెండు మూడు నెలలు అలా వరుసగా వీడియోలు పెట్టినా, లేకపోతే ఒక మంచి ప్రమోషన్ ఏమన్నా వచ్చినా మనము దాన్ని కవర్ చేసేయచ్చు ఒక రెండు మూడు నెలల్లోని. సో ఇంకా కొనుక్కోక తప్పదనమాట. ఈరోజు ఏంటో వ్లాగ్ ఎక్కువగా షూట్ చేయాలనిపించక చేయలేదండి, ఏమనుకోకండి. నేను చాలా మంచి వ్లాగ్స్ అయితే ప్లాన్ చేస్తున్నాను. సేమ్ రొటీన్ అయిపోతుంది కదా ఫుటేజ్ అదిని. సో డిఫరెంట్గా వ్లాగ్స్ అయితే ప్లాన్ చేస్తున్నాను. సో ఈ రోజంతా కంటెంట్ కోసమే నేను ఎలా షూట్ చేయాలి ఏంటి అని దాని మీదే వర్క్ చేశాను అనమాట. ఎక్కువ డే టైం నాది దానికే అయిపోయింది. ఇంక ఇదిగోండి, నేను పిల్లల్ని డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళాను కదా, అక్కడ నుంచి అయితే తీసుకుని వచ్చేసాను. ఇప్పుడైతే ఈ బట్టలు అయితే మడతలు పెడుతూ నేను మీతో మాట్లాడాలి. మనుని ఎందుకు తిట్టాను అన్న చెప్తానని చెప్పలేదు కదా, చెప్తానండి. తర్వాత షాను మను అయితే టీవీ చూస్తున్నారు. నేను బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టాను. అన్నం అయితే ఉడికిపోతుంది. సో అన్నం వార్చేసి బట్టలు అయితే మడతలు పెడతాను.
టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అవుతుందండి. మాది డిన్నర్ కూడా చేయడం కంప్లీట్ అయిపోయింది. మను అయితే ఈరోజు అన్నం తింటూనే నిద్రపోయిందండి. పాపం బాగా నిద్ర వచ్చేసింది. ఎయిట్ ఓ క్లాక్ కల్లా పడుకుని పోయిందనమాట. నాకేమో ఆ పిల్లకి ఏమైనా జ్వరం వస్తుంది ఏంటి అలా ముడుచుకుపోయింది రోజు అని అనిపించింది. లేకపోతే రోజు పదైనా కూడా పడుకునేది కాదండి. అలాంటిది రోజు చాలా త్వరగా పడుకున్నది. సరే, ఇన్ నేను ఇందాక బ్యాడ్ న్యూస్ అని చెప్పాను కదా, బ్యాడ్ న్యూస్ వచ్చేసి ఫోన్ పోయిందండి నాది. అదే బ్యాడ్ న్యూస్ అనమాట. ఇంకా గుడ్ న్యూస్ అయితే ఇంగ్లీషు ఈరోజు చాలా ఎక్కువగా మాట్లాడాను, నాకు అది చాలా కాన్ఫిడెన్స్ అయితే ఇచ్చింది, అది గుడ్ న్యూస్. ఇంకా మనుని ఎందుకు కొట్టానన్న చెప్తాను అన్నాను కదండి. మా ఇంటి దగ్గర ఏదో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుందండి, సో కొంచెం సౌండ్ వస్తుంది, అడ్జస్ట్ అవ్వండి. ఈరోజు మనుని ఎందుకు కొట్టాను అంటే డ్యాన్స్ క్లాసు ఈ రోజు నుంచి ప్రతిరోజు ఫైవ్ టు సిక్స్ థర్టీ వరకు ఉందనమాట. సో పదండి డ్యాన్స్కి తీసుకెళ్తాను, యూనిఫామ్స్ వేసుకోండి అంటే మా మను అంటుందండి, నాకు డ్యాన్స్కి వెళ్ళాలని లేదు అనేసి అంటుంది. ఇంకా నాకు భలే కోపం వచ్చిందండి. మనమేమో వేలకు వేల ఫీజులు, వీళ్ళు ఏదో ఒకటి ఒక స్కిల్ ఉండాలి, రేపన్న రోజు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, అదొక హాబీ కింద ఉంటుంది, అదే వాళ్ళకి రేపన్న రోజు ఇన్కమ్ సోర్స్ కూడా అవుతుంది అన్నట్టు ఎంత ఖర్చు అయినా కూడా డ్యాన్స్ని మాత్రము ఎన్ని సంవత్సరాలైనా కూడా ఆపకుండా నేర్పించాలి అని నేను మా ఆయన శబ్దం చేసుకున్నట్టు నేర్పిస్తున్నాము వాళ్ళకి. అయితే ఈ పిల్ల అంటదండి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాలని లేదు అనేసి అంటుందండి మను. ఒక్క డ్యాన్స్ అనే కాదండి, కరాటీకి వెళ్దాం పదా అంటే కరాటీకి వెళ్ళాలని లేదంటది, స్కూల్కి వెళ్ళి కానీ పదా అంటే స్కూల్కి వెళ్ళనంటది, ప్రతిరోజు స్కూల్కి వెళ్ళనంటది. ఏం ఇప్పుడు ఈ మధ్యలో ప్రతిరోజు సాయంత్రాలు కరాటీకి తీసుకెళ్తాను కదండి, కరాటీకి వెళ్ళనంటది. తర్వాత ఇప్పుడు ఈ రోజు అయితే మాత్రం డ్యాన్స్ క్లాస్కి వెళ్ళనంటుంది. ఇంకా నాకు కోపం వచ్చేసిందండి. స్కూల్కి వెళ్ళమంటే స్కూల్కి వెళ్ళవు, కరాటేకి వెళ్ళంటే కరాటేకి వెళ్ళనంటావు, ఇప్పుడు డ్యాన్స్ కూడా మొదలెట్టావా నువ్వు అని ఇంకా గట్టిగా ఒక అరుపు అరిసేసరికి ఏడుపు మొదలెట్టిందనమాట. అసలు నాకు కారణం లేకుండా ఏడిస్తే భలే కోపం వస్తుందండి. అప్పుడు ఇంక ఒక దెబ్బ అయితే కొట్టాననమాట. ఇంకా ఏడుస్తూనే ఉందండి, కొట్టేశానని, నువ్వు కొట్టేవు నన్ను కొట్టేవు అని ఏడుస్తూనే ఉంది. ఇంక నేను అన్నానమాట, రేపు మా మను స్కూల్లో పిక్నిక్ ఉందండి, సరే అయితే ఎప్పటి నుంచో నువ్వు ఒక్కరోజు స్కూల్ మానిపించు ఒక్కరోజు స్కూల్ మానిపించు అంటున్నావు కదా, రేపు మానిపించేస్తాను, తిక్క తీరిపోతుంది, పిక్నిక్ మీ ఫ్రెండ్స్ అందరూ వెళ్తారు, నువ్వు మాత్రం మానేద్ది కానీ రేపు ఖచ్చితంగా నిన్ను మానిపిస్తాను, ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా ఒక్కరోజు మానిపించు ఒక్కరోజు మానిపించు అని, రేపు మానిపిస్తాను అన్నాను. ఆ పిక్నిక్ ఎక్కడ మిస్ అయిపోతుందా అని ఇంకా దానికి బాధ వచ్చేసి ఓ ఎక్కి ఎక్కి ఏడ్చేసింది అనమాట. అప్పుడు నేను ఇంక చెప్పాను, ఇంకొకసారి ఈ ఒక్కరోజు మానేస్తాను, డ్యాన్స్కి వెళ్ళాలని లేదు, కరాటేకి వెళ్ళాలని లేదు, స్కూల్కి వెళ్ళను నేను అని అన్నామంటే రేపు ఖచ్చితంగా మానిపించేస్తాను, ఇంక ఊరుకోను, నెక్స్ట్ పిక్నిక్లకి ఎక్కడికి పంపించను నిన్ను అని అన్నాను. ఇంకా అలా అలా ఏడ్చి చివరికి డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్ళిందండి. ఇంకా మానేస్తాను అంటుంది కదా అని మానిపించేసాను అనుకోండి, దానికి అదే అలవాటు అయిపోతుంది. ఇప్పుడు నేను నేర్పించే డ్యాన్స్ ఏంటి, కరాటే ఏంటి, ఇవేమీ మనకి ఫ్రీగా వచ్చేసి ఏమి కాదు కదండి. వేలకు వేలు కడుతున్నాము, ఈ పిల్లలకి తెలియాలి కదా. సో ఇంకా అన్నీ లేజీ లేజీగా ఉంటుందన్నమాట. సో ఇంకా అదండి ఈ రోజైతే మా డే అలా గడిచింది. మను అయితే ఎర్లీగా పడుకుని పోయింది, షాను కూడా నైన్ థర్టీ కల్లా పడుకుంది. నేనేమో ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని టెన్ ఓ క్లాక్కి నేను కూడా పడుకున్నాను. బట్ నైట్ నిద్ర లేదండి, నాకు అసలు నిద్ర పట్టలేదు. నైట్ అంతా ఏవో కలలు కలల కింద disturbed sleep. So next day అంటే ఫ్రైడే వ్లాగ్లో మీకు చెప్తాను ఎలా ఉందో నాకు తలనొప్పి తలనొప్పి కానీ. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.